దేశాధినేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కర్నూలు జిల్లాను పర్యటించనున్నారు. కర్నూలు నగరంలోని రాగమయూరి ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు కర్నూలు ఉమ్మడి జిల్లా నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలిరావాలని, సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రావాలని టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ప్రజలు బయలుదేరారు. ఈ సందర్భంగా రవి గౌడ్ మాట్లాడారు.
నర్సింహ ఆయన అన్ని సీనియర్ రిపోర్టర్, సీనియర్ కెమెరా. ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ చాలా డిప్యూటీ సీఎం వచ్చాడు. ఓకే, ఇటు పైకి ఇది.
అంతే.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంగా మా కోడుమూరు నియోజకవర్గము తరపున టి విశ్వవర్ధన్ రెడ్డి గారు, దస్తగిరి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ప్రధాని మోడీ ప్రోగ్రాంకు అందరము హాజరవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అతను సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ అనే నినాదంతో ప్రజల్లో అవగాహన కోసం ఈరోజు మోడీ గారు మరియు ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి జిల్లాలోని అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మోడీ గారికి అందరూ కర్నూలు జిల్లా తరపున, నంద్యాల జిల్లా తరపున అందరూ మద్దతు ఇస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని మా గ్రామ తరపున కోరుకుంటున్నాము. నందనపల్లి గ్రామం, నియోజకవర్గం నందనపల్లి గ్రామం.